అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎగ్ బురుజు ఏ విధంగా చేయాలో చూపించబోతున్నా అండి. ఎంతో ఈజీ పద్ధతిలో చూపించబోతున్నాను. ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని నేను 2 ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకున్నాను. ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా సాల్టు, పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలండి. కొద్దిగా వేగిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి ఇది చాలా బాగుంటుందండి. నేను 6 ఎగ్స్ తీసుకున్నా అండి. ఇందులోకి ఒక్కొక్కటి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 2 నిమిషాలు కదుపుకోకుండా అలాగే ఉంచుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. 10 నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బురుజు రెడీ అయిపోయిందండి.